హాయ్ అండి, నేను మీ దేవి నాయుడిని మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. సమ్మర్ కదండి, కొంచెం అందరూ జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని ఎక్కడికైనా హాలిడేస్ కట్టి బయటికి తీసుకెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా? ఏంటి మా చెల్లి ఏదో చూపిస్తుందని అందరూ అనుకోకండి. రామానుజం విగ్రహం అండి. వెళ్ళాం, నేను, మా పాప, మా హస్బెండ్ అందరమే. ఎంత బాగుందో చూడండి. మీకు ఇది చూపిద్దామనే 7 o'clock వరకు లోపల మంచి లేజర్ షో అవుతుందండి. కానీ ఫోన్ ఉండాలి కదా మీకు ఇవన్నీ చూపించాలంటే. బయట వాళ్ళే అక్కడ ఫోన్లు తీసేసుకుంటారు. అందుకే అవి నేను మిస్ అయ్యి మీ అందరికీ ఇలాగైనా చూపిద్దామనే బయటకు వస్తే వీడియో తీసి చూపిస్తున్నాను. ఎంత బాగుందంటే అసలు కళ్ళు సరిపోలేదండి అసలు నాకైతే. చాలా బాగుంది చూడండి. ఆ వాటరు లేజర్ షో అటువైపు జరుగుతుందండి, కానీ కొంచెం కొంచెం ఇటు కనిపిస్తుంది. ఎక్స్ట్రాడినరీ అసలు, చెప్పడానికి నా మాటలు రావట్లేదు. నాకు ఆ కళ్ళు కూడా ఎంత పులకించిపోయానంటే అంత పులకించిపోయాను నిన్న, తెలుసా. ఆ లోపలండి ఇంకా మనం లోపలికి వెళ్తే అసలు ఒకే దగ్గర ఎవరికైనా మనకి 110 విగ్రహాల దర్శనం జరుగుతుందండి. కానీ అక్కడ అలా కాదు, మొత్తం 110 విగ్రహాల దర్శనం జరిగింది. కానీ మనకి అవి వీడియో తీయడానికి అటు అవ్వదు కదా. మన ద్వారకలో ఉన్న విష్ణుమూర్తి, భద్రాచలంలో ఉన్న దేవుడు, అయోధ్యలో ఉన్న దేవుడు, తర్వాత మనం ఏడుకొండలు ఎక్కి దర్శించుకుంటాం కదా మనకి ఇష్టమైన దేవుడు వెంకట్రామమూర్తి, ఆ విగ్రహం మొత్తం అండి. ఒక్కటి రెండని అసలు నాకు లెక్కలేదు. 110 విగ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క మండపం ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క మండపం లెక్క. చుట్టూరా రామానుజం గారి విగ్రహానికి చుట్టూరా 4 మండపాల్లోనే కట్టారండి ఇన్ని విగ్రహాల తాలూకా గుళ్ళు. కళ్ళు సరిపోలేదు. కొస నుంచి కొసకి 1 by 1 person నడుచుకుంటూ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అనుకుంటూనే అందరూ ఆ ఆర్తనాదాలు వినాలంటే అసలు మనసు ఎంత ఆనందం వేసిందంటే అంత చెప్పలేను నేను మీకు. మీరందరు కూడా చూడాలనే ఇలా చూపిస్తున్నాను. మీరు ఎవరైనా సరే నేను చూపించింది మీకు ఇష్టంగా అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను.
ఇంకా చూడండి, ఇంకా చూడండి ఆ లేజర్ షో ఇవన్నీని చూడండి. అస్సలు కళ్ళు సరిపోలేదండి. అక్కడ చూడండి, రామానుజం గారికి ముందున కూర్చొని చిన్న చిన్నగా కనబడుతున్నారా వాళ్ళందరూ అక్కడ కూర్చొని జనాలు ఎంత మంచిగా తిలకిస్తున్నారు చూడండి. అటు ఆ రామానుజం గారికి ఇటు అక్కడ స్టాచ్యూ ఉంది కదండి, అక్కడంతా ఫోకస్ పడుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది చూడడానికి లాస్ట్ వరకును. కొంచెం వీడియో కదిపేస్తున్నాను మీకు చూపించలేక నేను. ఇది ఎక్కడుందంటేనండి, మనకి హైదరాబాద్ నుంచి శంషాబాదు ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్లో ఉందండి. అది దాటి శంషాబాద్ దాటి వెళ్ళిన తర్వాత ముచ్చింతలు వెళ్ళే రూట్లోని ఆ రోడ్లో ఉంటుందండి. ఎవరమైనా సరే వెళ్ళొచ్చు. మార్నింగ్ 5:30 నుంచి ఈవినింగ్ 8:30 వరకు టైమింగ్. చాలా బాగుంటుంది. 6 o'clock ఏమో వాటర్ మొత్తం ఆ ఎగ్జిబిషన్ లెక్క జరుగుతుంది. నైట్లోనేమో ఈ లేజర్ షో ఎక్స్ట్రాడినరీ చూడండి. మీ అందరికీ నచ్చితే కనుక అందరూ లైక్ చేయండి, ఓకేనా? మనం ఎక్కడా చూడలేని విష్ణుమూర్తి గుడులన్నీ చూడండి. అక్కడ చూడండి, రామానుజాచార్యుని వాళ్ళ స్టాచ్యూ మీద ఎలా ఊరేగిస్తున్నారు. అందరికీ ఇంకొకసారి అడుగుతున్నానండి, లైక్ చేయండి, ఓకేనా?